నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఫార్మ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా పెద్ద ఊర మండలానికి సంబంధించిన భూమి. ల్యాండ్ విస్తీర్ణం మొత్తం 5 ఎకరాల లావణ్య పట్టా భూమి అండి. ఇందులో 5 సంవత్సరాల వయసు గల బత్తాయి మొక్కలు, అలాగే ఒక బోరు ఉన్నవి. ఈ ల్యాండ్ అయితే సాగర్ రోడ్డు నుంచి కేవలం 4 కిలోమీటర్ల తార్ రోడ్డు అండి. అక్కడి నుంచి మరో హాఫ్ కిలోమీటర్ 20 అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఇందులో వచ్చేసి ఒక బోర్ కూడా ఉంది. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర 17 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చండి. అర్జెంట్ సేల్లో ఈ ల్యాండ్ అయితే ఉంది. ఈ భూమి మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.